స్థానిక సంస్థలు 34% వర్తింపజేయనున్నట్లు ఏపీ మంత్రి సవిత తెలిపారు. గత వైసీపీ ప్రభుత్వం బీసీ సంక్షేమ శాఖను నిర్లక్ష్యం చేసిందని మండిపడ్డారు. రాబోయే జనవరిలో సీడ్ ఆఫ్ బీసీ వెల్ఫేర్ శాఖ ఆధ్వర్యంలో 10,000 మందిని వ్యాపారవేత్తలను తీర్చిదిద్దే కార్యక్రమానికి శ్రీకారం చుడుతున్నామని అన్నారు. కాపు సంఘం భవనాల నిర్మాణానికి 5 కోట్లు కేటాయిస్తున్నామని తెలిపారు. స్థానిక సంస్థల్లో బీసీలకు 34% రిజర్వేషన్ అమలు చేసేందుకు ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని మంత్రి సవిత స్పష్టం చేశారు.
ముందుండాలని కోరుకునే ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం. నామినేటెడ్ పోస్టులు బీసీలు కేటాయించే 34%ని 24%కి తగ్గించి రాజకీయంగా బీసీలు ఎదగకూడదన్నదే గత ప్రభుత్వ లక్ష్యం. మరి మేము మొన్నటి రోజు ముఖ్యమంత్రి గారితోనూ మరి బీసీ మినిస్టర్స్ అందరితోనూ కూడా మీటింగ్ పెట్టాం. బీసీ మినిస్టర్స్ అందరితోనూ మీటింగ్ పెట్టి 34% రిజర్వేషన్ నామినేటెడ్ పోస్టులకు ఏ విధంగా అయితే మనం కార్యాచరణ తీసుకోవాలో ఆ నిర్ణయం కూడా తీసుకున్నామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, అదేవిధంగా బీసీలకు 39,007 కోట్లు నిధులు కేటాయించిన ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం అని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి మనం కార్పొరేషన్లు ఏర్పాటు చేసాం, కార్పొరేషన్లకు నిధులు విధులు కూడా కేటాయించామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం.